కాస్త ఇప్పుడు మనం వస్తున్నాము అధికారంలో కానీ అంటే ప్రజల్లో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు అల్లకల్లోలం జరగబోతోంది దేశంలో, దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుదేలయ్యే అవకాశం.
అలాగే ఎల్లుండి మరి కర్తవ్య పథ్లో ఢిల్లీలో మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశంలో కాదు ప్రపంచం లోపలనే ఇది ఒక అద్భుతమైన సంఘటన. మూడోసారి ఇంత పెద్ద మెజారిటీతో పాటు ఎన్డీఏలో మరి ఎక్కువ ఓట్లతో ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాం అంటే ఇది ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎన్డీఏ పార్టీను దేశంలో అన్ని రాష్ట్రాల్లో మంచి ఫలితాలు రావడం, మరి ప్రజలు మోదీ గారి పైన విశ్వాసంతో ఎక్కువ ఓట్లు వేయడం కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలంగాణలో చూస్తే 6 మాసాల వ్యవస్థ మన వ్యవధి లోపట్నే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక మహాశక్తిగా ఆవిర్భవించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కడుంది, భూతద్దం పెట్టి వెతికినా కూడా భారతీయ జనతా పార్టీ జాడానా లేదు అని చెప్పిన సందర్భంలో 6 నెలల కింద జరిగిన ఎన్నికల్లో 8 శాసనసభ్యులు, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్లో 8 పార్లమెంట్ సభ్యులు, అంటే 8 × 8 64 మంది కాంగ్రెస్కి వచ్చిన 64 మందితో సమానంగా ఉంటుందని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకు చెప్తున్నామంటే భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్ల శాతం కూడా ఒకసారి కనుక చూస్తే 2014 నుంచి 2019, 2024లో 35% ఓట్లతో పాటు మరి సీట్లు కూడా రావడం అనేది కూడా రాబోయే కాలంలో Congress party, BRS party, MIM, CPIM, BSP ఇంకా ఏ ఏ పార్టీలను అన్ని కలయికతో భారతీయ జనతా పార్టీని ఎదుర్కొంటుందని చెప్పి ఇదొక అతిశయోక్తి కాదు.
వారికి ఇవాళ చూస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా రెండో స్థానం కోసం కొట్లాడి కొన్ని కొన్ని స్థానాల్లో, పార్లమెంట్ స్థానాల్లో కనీసం డిపాజిట్ కూడా రాని సందర్భం కూడా మనం చూసినాం. అంటే ఒకప్పుడు కారు సారు 16 కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా కూడా కేవలం 16 స్థానాలకే పోటీ కానీ 17 స్థానాలకు కాదు. కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో 17 స్థానాలకు గట్టి పోటీ ఇచ్చిందని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. బీజేపీకి 400 సీట్లు వస్తే మరి మొత్తం రిజర్వేషన్ తీసేస్తారు, అలాగే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ రద్దు చేయబోతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అబద్ధాల పుట్ట ఏదైతే విషం పెట్టినాడో ఇవాళ ఒక మూతోడ్ జవాబుగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏర్పడుతుందంటే దీనికి సమాధానం చెప్పే పరిస్థితిలో కూడా ఏ ఒక్క పార్టీ కూడా లేరు. మరి మోదీ గారు అంటే ఒక అసెట్, రాహుల్ గాంధీ అంటే ఒక లయబిలిటీ. ఈ రెండు వ్యత్యాసంతో ప్రజలు కాదు ప్రపంచంలో పట్టిన నాయకులందరూ కూడా మరి ముఖ్యంగా గమనిస్తున్నారని చెప్పి కూడా ఇది ఒక లోక కళ్యాణం కోసం, భారతదేశ అభివృద్ధి కోసం, భారతదేశంలో మోదీ గారు రావాల్సిన ఆవశ్యకత గురించి పదే పదే సందర్భంలో చెప్పి ఈరోజు ఎన్డీఏ మిత్రపక్షాలు కూడా మరి మోదీ గారు ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది, మనం 2024 నుంచి మొదలుకొని 2047 వరకు ఒక వికసిత్ భారత్గా మనం పెరుగుతామని చెప్పి, ముందంటే మొత్తం ప్రపంచంలో పట్టినే నెంబర్ 1 ఎకనామిక్ మనం ప్లేస్కి వస్తామని చెప్పి, నెంబర్ 1 ప్లేస్ వస్తామని చెప్పి అనేక సందర్భంలో అనేక మంది చెప్పిన మాటనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏకు పట్టం కట్టినారని చెప్పి కూడా మనందరం కూడా చూస్తున్నాం. తెలంగాణలో ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పదే పదే మేము రిఫరెండం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు 17 స్థానాలకు మాకు 15 నుంచి 16 స్థానాలు వస్తాయని చెప్పి రిఫరెండం పార్లమెంట్ స్థానంలో గెలుస్తాం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, పక్షాలు కూడా మొత్తం భారతదేశంలో ఒక పెద్ద ఎత్తున ఒక ఏంటంటే వ్యవస్థను నిర్మాణిస్తామని చెప్పి చెప్పిన సందర్భంలో ఇవాళ 8 సీట్లు పార్లమెంట్ సభ్యులు, అది కూడా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని, ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకొని గెలిచిన ఒక సీన్ను మనం అందరం కూడా చూసినాం. మనం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు రిఫరెండం, నేను అదే రిపీట్ చేస్తున్నాను, రిఫరెండం 16 స్థానాలు వస్తాయని చెప్పినారు. కానీ మీరు రిప్రజెంట్ చేసే మల్కాజిగిరి స్థానంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచినారు. మీ సొంత జిల్లా మహబూబ్ నగర్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచినారు. మీరు ఇన్ఛార్జిగా ఉన్న చేవెళ్లను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచినారు. మీకు ఖమ్మంలో రిప్రజెంటేషన్ లేదు. ఖమ్మంలో ఖమ్మం బ్యాచ్ గెలిపించినారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, నల్గొండలో నల్గొండ బ్యాచ్ అభ్యర్థులను గెలిపించినారు. కానీ మీ యొక్క ప్రమేయం లేకుండానే వాళ్ళు గెలిచినారు తప్పితే మీకు ఇది రిఫరెండం అని చెప్పి మరి ప్రజలకు ఏం చెప్తారో, నేను రాజీనామా చేస్తా అన్నారు కదా, మరి ఏం చెప్తారో అనే దాని మీద కూడా ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో 6 గ్యారెంటీలు డిసెంబర్ 9, 2023లో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను మొట్టమొదటి సంతకం రుణమాఫీ చేస్తాను రైతులకు. 9వ తారీఖు పోయింది 2023లో. మరి ఎన్నికలు వస్తాయని చెప్పి మీకు కూడా తెలిసిన విషయమే, పార్లమెంట్ ఎన్నికలు వస్తాయని చెప్పి మేము అప్పటి నుంచి చెప్తున్నాం. పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోడ్ నెపంతో రైతులకు రుణమాఫీ మీరు ఆపుతారని చెప్పి చాలా సందర్భంలో మీకు మేము హెచ్చరించినా కూడా మీరు దాన్ని ఏంటంటే పక్కన పెట్టినారని సందర్భం కూడా చూస్తున్నాం మనం. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత నిన్న ఎన్నికల కోడ్ కూడా ఎత్తేసినారు. మళ్ళీ ఒక కొత్త పంచాయతీ మొదలుపెట్టినారు. 15 తారీఖు ఆగస్టు 15కి ఇస్తామని చెప్పి ఇప్పుడు అది కూడా పోయింది. మళ్ళా డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా, తెలంగాణ తల్లి సందర్భంగా ఈ యొక్క రుణమాఫీ చేస్తారా అని చెప్పి ఒక అనుమానం కూడా మరి ప్రజలకు కూడా నిజంగా కనుక్కుంటున్నాడు. ఇవాళ ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఉందంటే రైతులకు ఒక దిక్కు రైతులు రుణం తీసుకొని ఆ రుణం వడ్డీ చెల్లించలేక ఈ ప్రభుత్వానికి ఓటేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఓటేసినాం కదా, మాకు రుణమాఫీ అవుతుందని చెప్పి పదే పదే చూస్తున్న సందర్భంలో బ్యాంకుల నుంచి బ్యాంకు ఆఫీషియల్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. రైతులకు ఫోన్ చేసి మీరు రుణమన్నా కట్టండి, లేకుంటే వడ్డీ అయినా కట్టండి, లేకుంటే మీ సిబిల్ స్కోరింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి మొత్తం పోతాయి, తర్వాత మీకు లోన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉండదని చెప్పి వారి మీద ఒత్తిడి కాంగ్రెస్ పార్టీ తెస్తుందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే మీ దగ్గర అంత డబ్బు లేదు. 2 లక్షల రుణమాఫీ చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో 40,000 కోట్ల రూపాయలు అవసరం ఉంది. ఇవాళ ఉన్న బడ్జెట్ 40,000 ఏంటంటే 40,000 కోట్లు కాదు కదా, కనీసం మీకు వచ్చే నెల జీతం ఇచ్చే ఒక వ్యవస్థ కూడా లేదు. ఈ 40,000 కోట్లు మీరు ఎక్కడి నుంచి పట్టుకొస్తారని చెప్పి రైతులకు మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే విత్తనాలు కానివ్వండి, మరి నకిలీ విత్తనాలు ఏ విధంగా ఈ రాష్ట్రంలో అందుబాటు ఉన్నాయి? యూరియా కొరత ఉంది, విత్తనాల కొరత ఉంది. విత్తనాల కొరత ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పులు పెట్టినారు లైన్లో. ఈ మళ్ళా మీ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పాస్బుక్లు పెడుతున్నారు లైన్లో పెట్టి. రుణమాఫీ ఎలా చేస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. గత 3 నెలలుగా రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రైతులే కాదు, ఇవాళ అకాల వర్షాలతో పంట ఏదైతే పండిందో ఆ పంట పండిన పంటను కనీసం కొనటందుకు కూడా మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్స్ పోయి దాని గురించి ఒక రివ్యూ మీటింగ్ కూడా చెప్పలేదు. మీ మంత్రులు ఉన్నారు, గాలి మోటార్లు తిరుగుతున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మాకు ఏమేం శాఖలు వస్తాయని చెప్తే వాటి గురించి మాట్లాడుతున్నారు. కానీ రైతుల గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ, పరీక్షల గురించి కానీ, మున్సిపల్ ఈ యొక్క వాతావరణం ఇవాళ మనకు ఎంత అంటే ఇప్పుడు నిన్న మొన్న చూస్తే ఏంటంటే వాతావరణ శాఖ చాలా క్లియర్గా చెప్పింది, అకాల వర్షాలు కాదు, ఇది వర్షాలు వస్తున్నాయి, వర్షాల సీజన్ అని చెప్పి. దాని గురించి కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇంతవరకు కనీసం సమీక్ష కూడా చేసుకోలేదు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది. కానీ ఇంతవరకు మీరు ఎందుకు సమీక్ష చేసుకోలేదంటే, నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు చేసిన సమీక్ష ఏంటంటే, మహబూబ్ నగర్లో మేము ఎట్లా ఓడిపోయినాం, 7 స్థానాలలో 7 ఎమ్మెల్యేలు ఉంటే 4 స్థానాల్లో మరి భారతీయ జనతా పార్టీ చాలా మెజార్టీతో గెలిచింది. మరి ఏంటంటే 3 స్థానాల్లో మనకు వచ్చిందంటే మీ మీద ఒక అనుమానం వస్తుంది అన్నాడు. మీరు మరి ఎప్పుడు చూసినా కూడా ఈ యొక్క సమీక్ష ఇవన్నీ మొత్తం వదిలిపెట్టేసి మీ కుర్చీ కాపాడుకోవటానికి కాలాపన చేస్తున్నారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. అంటే ఎన్నికలు గెలవాలి, సోనియా గాంధీ మన్నలు కొనాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, నా కుర్చీ కాపాడుకోవాలని, ఇది మీకున్న ఒక అవగాహన. ఇవాళ ఒకటే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా చెప్తుంది, మీరు ఏదైతే 6 నెలల నుంచి మభ్యపెడుతున్నారో తెలంగాణ ప్రజలను, ఈ యొక్క ప్రజలను వారికి ఎన్నో వాగ్దానాలు చేసి గ్యారెంటీల రూపంలో, హామీల రూపంలో ఈ గ్యారెంటీలను అన్నీ ఏంటంటే మొత్తం పక్కన పెట్టేసి ఏదో కొత్త కొత్త సినిమా పట్టుకొచ్చి ఇవాళ ఆగస్ట్ 15th నాడు మేము రుణమాఫీ చేస్తాం, ఆగస్ట్ 15th కాదు మళ్ళా డిసెంబర్ 9 నాడు మేము ఏంటంటే రుణమాఫీ చేస్తాం అనే దాని మీద చెప్తే మీకు తెలంగాణలో రాష్ట్రంలో ప్రజల గురించి ఆలోచించాల్సిన ఒక ఆలోచన మర్చిపోయినారని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ దేశంలో మొత్తం ఏంటంటే పోటీ చేసింది.
14 స్థానాల్లో అంటే 14 రాష్ట్రాల్లో మీరు జీరో డకౌట్, కనీసం ఒక్క పార్లమెంట్ అభ్యర్థి కూడా గెలవలేదు. మధ్యప్రదేశ్లో కానీ, ఢిల్లీలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, త్రిపురలో కానీ, దమన్లో కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్లో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే 14 స్థానాల్లో కూడా మీరు కనీసం మీ అభ్యర్థి నిలబెట్టినా కూడా డిపాజిట్ కూడా రాని సందర్భాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ, 125 ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తోక పార్టీతో జతకట్టడమే అనేది మనందరం కూడా చూస్తున్నాం, విచారిస్తున్నాం. దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేగాని భారతీయ జనతా పార్టీ ఇవాళ రాష్ట్రంలో ఒక శక్తిగా ఎదుగుతున్న సందర్భంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ సర్కారు, మోదీ గారి సర్కారు మూడోసారి ప్రధానమంత్రి సందర్భంలో తెలంగాణకు రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడండి, తెలంగాణకు ఒక సమిష్టిగా అభివృద్ధి చెందాలని చెప్పి అదే ఆలోచించండి. అంతేగాని వచ్చిన నిధులను ఏంటంటే పక్కన పెట్టేసి మీ జీతాలకో లేకుంటే ప్రాజెక్టులకో ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వారు ఏంటంటే వారిని బచాయించేందుకు, వాళ్ళని ఏంటంటే సేఫ్ జోన్లో పెట్టేటందుకు ఈ యొక్క చేస్తున్న మీ యొక్క ప్రక్రియను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలు తొందరగా నెరవేర్చాలని చెప్పి 15 ఆగస్టు లోపల మీరు ఇచ్చిన హామీలు, రుణమాఫీ ఏదైతే ఉందో ముఖ్యంగా రుణమాఫీ మీరు 100% దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
Thank you అన్న. ఇప్పుడు విఠల్ గారు మాట్లాడతారు, ఒకసారి వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులు సుభాష్ గారు, కిషోర్ గారు, అదేవిధంగా మీడియా మిత్రులకి గుడ్ ఆఫ్టర్నూన్. నిన్నటి మొన్నటి రిజల్ట్స్ 4th నుంచి కొంత అసెస్ చేస్తూ ఉన్నాం అందరం కూడా, మీరు కానీ మేము కానీ ప్రజలు వాళ్ళు ఎవరికి వాళ్ళు అసెస్ చేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ 33-34%, ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్స్ వస్తూ ఉన్నాయి. సరే, 240, 241 సీట్స్ వచ్చినాయి. గతంలో భారతీయ జనతా పార్టీకి 36% వచ్చింది 2019లో. కాంగ్రెస్ పార్టీకి 2019లో వచ్చినటువంటి voting share 19.5 or 19 at around 20%. ఆ రోజు వాళ్ళకు వచ్చినటువంటి ఓటింగ్ సీట్స్ 52. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి voting percentage some 21, 21.5 some ఏదో ఉంది. అంటే ఎంత పెరిగింది గతంలో? ఒక 1.5% ఓటింగ్ పెరిగింది కాంగ్రెస్ పార్టీకి. సీట్లు 52 నుంచి 99 అయి ఉంటాయి. ఇక్కడ ఎంత విచిత్రం ఉందంటే, మనం చాలా ఒక స్టూడెంట్ 100 మార్కులకు ఎగ్జామ్ రాస్తాం, సరే 75 మార్కులకు మేము భారతీయ జనతా పార్టీ అబ్కీ బార్ 400 పార్ ఎందుకన్నామంటే 543లో 400 అబ్కీ బార్ 400 అంటే మాకు 75 మార్కులు రావాలని. సరే మాకు 45 వచ్చినాయా, గ్రేస్ మార్కులతో పాస్ అయినవా, అవన్నీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత నవ్వులాటగా ఉందంటే, గతంలో వాళ్ళకు 100 మార్కులకు ఎగ్జామ్ రాస్తే 9 మార్కులు వచ్చినాయి 2019లో. ఇప్పుడు వాళ్ళు 100